మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఇంకా కొద్దిసేపట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి అతిరథ మహారథులందరూ కూడా ఇప్పటికే గన్నవరం చేరుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే కేసరపల్లి దగ్గర IT hub సమీపంలో ఉన్న పదకొండు ఎకరాల స్థలంలో లక్షలాదిగా జనం ఇప్పటికే తరలి వచ్చారు. భారీగా ఎక్కడికక్కడే రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అయింది. మెగాస్టార్ చిరంజీవి గారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అదేవిధంగా రజనీకాంత్ గారు, అలా రకరకాల సినిమా రంగానికి చెందిన ప్రముఖులందరూ కూడా గన్నవరం చేరుకున్నారు. ఇప్పటికే ఇంకా కాసేపట్లో సీఎం ప్రమాణ స్వీకార మహోత్సవంలో వేదిక మీద ఆసీనులు కానున్నారు. మరి ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అటు హనుమాన్ జంక్షన్ వరకు, అటు గన్నవరం అవతల వైపు, విజయవాడ, విజయవాడ అవతల వైపు అన్ని ప్రాంతాలు కూడా రోడ్ల మీద దిగ్బంధనం. ప్రజలందరూ కూడా రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అయిపోయి వాహనాల్లో ఆ మీటింగ్ వెళ్ళడానికి అవకాశం లేకుండా రోడ్ల మీదే ఉన్నారు. కానీ లక్షలాదిగా తరలి వచ్చారు. స్థలం పదకొ పదకొండు ఎకరాలు మాత్రమే. కానీ అక్కడ వివిఐపీలు విఐపీలు మాత్రమే ఏర్పాట్లు చేసినప్పుడు కూడా ఎక్కడి నుంచే అభిమానులు గత ఐదు సంవత్సరాలుగా అధికారానికి లేక తెలుగుదేశం పార్టీ దూరంగా ఉన్నప్పటికి కూడా ఒక్కసారిగా కూటమి అధికారంలో రావడంతో అటు టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకారం కల్లారా చూడాలి, ఆనంద పరవళ్ళు తొక్కాలి అనే అత్యంత ఉత్సాహంతో జనమందరూ కూడా గన్నవరానికి దగ్గరలో ఉన్నారు. కానీ ఆ ప్రాంగణానికి వెళ్ళడానికి ఎక్కడెక్కడే పోలీస్ బందోబస్తు దాదాపుగా పదిహే పదివేల నుండి పదిహేను వేల వరకు పోలీస్ బలగాలను మోహరింపజేశారు. సెక్యూరిటీ హాస్పిటల్స్లో అక్కడికి వచ్చే వాళ్ళందరూ వీవీఐపీలు వస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కొద్దిసేపట్లో సీఎం గారి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనున్నారు. కేంద్ర మంత్రులు, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కూడా గన్నవరానికి చేరుకుంటున్నారు. ఎక్కడికక్కడే స్వాగత స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు.
అంతేకాకుండా ఏ ముఖ్య ఏ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి వస్తున్నారో వారికి స్వాగతం పలకడానికి తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకుల్ని ఎక్కడికాడే టీములకు ఏర్పాటు చేసి వారికి స్వాగతం పలికి వేదిక మీద తీసుకొచ్చే ఏర్పాట్లలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. మరి అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జన సైనికులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి. మరి వేదిక కూడా కిక్కిరిసిపోయే అవకాశం కనిపిస్తుంది. వేదిక ముందు కూర్చోడానికి దాదాపుగా నలభై యాభై వేల చైర్స్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇంకా వెనక భాగాన్ని కూడా లక్షల సంఖ్యలో జనం రోడ్ల మీద, డయాస్కి ఇరువైపులా, అదేవిధంగా వేదికకి ఎదురుగా వెనక కూడా పెద్ద ఎత్తున జనం ఎక్కడ కూడా ఆగే పరిస్థితి లేదు. బారికేట్లను తొలగించుకుని లోపలికి వెళ్ళాలి. అభిమాన నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చూడాలని ఉత్సాహంతో యువతంతా కేరింతలు కొడుతూ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనడానికి అత్యంత ఉత్సాహంగా తరలి వచ్చారు. ఇంకా కాసేపట్లో నారా చంద్రబాబు నాయుడు గారు అను నేను అని ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి జరగబోతుంది. ఇప్పటికే అందరూ కూడా వేదిక మీదకి ఇప్పుడిప్పుడే నాయకులందరూ వస్తున్నారు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఎక్కడికక్కడే ఉదయం ఆరు గంటల నుండే గన్నవరం ప్రాంతానికి చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి హనుమాన్ జంక్షన్ యువతల వైపు కూడా వాహనాలు నిలిచిపోయాయి. అయినప్పటికీ కూడా రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా వారందరినీ ఆ యొక్క ప్రాంగణానికి, కేసరపల్లి దగ్గర ఉన్న చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార ప్రాంగణానికి వెళ్ళే విధంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. దారి పొడవునా స్నాక్స్, టిఫిన్ ప్యా టిఫిన్లు, మంచి వాటర్ బాటిల్స్, అదేవిధంగా కూల్ డ్రింక్స్, మజ్జిగ ప్యాకెట్లు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధం చేశారు. సహజంగా తెలుగుదేశం పార్టీ ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకి ఇబ్బంది లేకుండా, పార్టీ కేడర్కి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ అందివేసిన చెయ్యి. ఎందుకంటే నాయకత్వం పటిష్టమైన నాయకత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యూహాత్మకంగానే కార్యకర్తలని, నాయకులు కూడా ఎప్పటి ఎక్కడ ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతోనే వారందరికీ రోడ్ల పక్కన నిలబడ్డా కూడా సకాలంలో అన్ని సౌకర్యాలు, టిఫిన్ల దగ్గర నుంచి భోజనాల వరకు కూడా వాటరు, మజ్జిగ, కూల్ డ్రింక్స్ అనేక రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్రెడీ చేశారు. జనం సేద తీరే అవకాశం ఉంది. ఒక గంటలో ఈ ప్రక్రియ ముగిసే అవకాశం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున తండోపు తండాలుగా కేసరపల్లి వైపు జనం పరుగులు తీస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.